ఎప్పుడు కూడా ఏదైనా తప్పు జరిగింది అనుకున్నప్పుడు, పొరపాటు జరిగింది అనుకున్నప్పుడు, జరిగిన ఆ పొరపాటు నుంచి, జరిగిన ఆ తప్పు నుంచి వెంటనే పశ్చాత్తాపడి దేవుణ్ణి వేడుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఆ తప్పును కప్పిపుచ్చుకుని మరొక తప్పు, ఆ రెండింటిని కవర్ చేసుకుని మరొక తప్పు, ఇలా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళిపోతే జీవితం అంతా మనకు తెలియకుండానే ఒక పెద్ద పాపపు ఊబిలోనికి మనం వెళ్ళిపోతాం. పాపము ఎలాంటిది అని అంటే, పాపము ఒక ఊబి లాంటిది. మీరు ఒక కాలు ఊబిలో కూరుకొని పోయిందనుకోండి, దాన్ని తీయటానికి ఇంకో కాలు మీరు సపోర్ట్గా కింద పెట్టారనుకోండి, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని తీయటానికి మరో కాలు అందులోకి జారిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఊబిలో నుంచి బయటికి రాలేము. అందుకే పౌలు గారు అంటారు, సులువుగా చిక్కుల పెట్టు పాపము అంటాడు. సులువుగా చిక్కుల పెట్టు పాపము అనేసాడు ఆయన. ఇక్కడ దావీదు చేసినటువంటి అతిపెద్ద తప్పు ఒకటి వ్యభిచారం, రెండు నరహత్య. ఆ ఫలితం ఇక్కడ ఊరియా చావు. అలా అని దీనికి దావీదు ఏ శిక్ష పడలేదా, దావీదుకు ఏ శిక్ష రాలేదని మీరు అనుకుంటే, దావీదు జీవితం అక్కడి నుంచి మీరు చూడండి, అప్పటి వరకు ఒక దావీదు, ఆ తర్వాత మరొక దావీదు. దావీదు జీవితాన్ని రెండు భాగాలుగా చేస్తామండి. ఒకటి పాపమునకు ముందు దావీదు, పాపం తర్వాత దావీదు అంటాం. కరోనాకు ముందు, కరోనా తర్వాత అన్నట్లు దావీదు పాపం చెయ్యకముందు ఆయన జీవితం ఒక విధంగా ఉంది, చాలా ఉచ్చ స్థితికి వెళ్ళింది. తర్వాత చూస్తే ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయాడో అంత పాతాళానికి పడిపోయాడు దావీదు.